Hello guys, welcome to Siv Tulasi's world. నేను మీ తులసి. ఈరోజు నేను మీతో మా తమ్ముడు పెళ్ళికి నేను తీసుకున్న త్రీ శారీస్, వాటి ఫుల్ డీటెయిల్స్, ఎక్కడ తీసుకున్నాను, ప్రైస్ ఎంత అండ్ వాటి వర్క్ బ్లౌజ్ డీటెయిల్స్, ఏం వర్క్ చేయించాను, దాని డీటెయిల్స్, దాని ప్రైస్ ఎక్సెట్రా వీటి గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేశారంటే నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. సో that మీరు నన్ను రోజు రెగ్యులర్గా ఫాలో అయిపోవచ్చు. So first sarees hit colour combination pink and green colour. So ఈ గ్రీన్ అంటే పీకాక్ గ్రీన్ అనమాట. First of all small border వచ్చేసి గోల్డ్ కలర్తో ఫినిష్ చేశారు. జరీ లైన్స్ చెక్ లైన్స్ లాగా వచ్చాయి. అండ్ శారీలో ఇట్లా మంచిగా డిజైన్ ఇచ్చారండి. మామిడి పిందెల డిజైన్ ఇచ్చేసి దాని చుట్టూతా కాపర్ లైన్స్తో ఫినిష్ చేశారు. సో ఆ వర్క్ అనేది శారీ మొత్తం ఉందండి. అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్, మంచిగా బిగ్ బార్డర్ ఇచ్చేశారు. శారీలో ఉన్న వర్క్ డిజైన్ని ఆధారంగా చేసుకొని బోర్డర్లో కూడా వర్క్ని డిజైన్ చేశారనమాట. ఇందులో కూడా జరీ లైన్స్ కూడా ఇచ్చారనమాట. సో ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. శారీ కూడా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. మీలో ఎవరికైనా ఈ శారీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ దీని ప్రైస్ మీరు ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి. నేను ప్రైస్ అనేది ఈ శారీ ఎండింగ్లో చెప్తాను ఎంత ప్రైస్ పడింది అనేది. సో ఇది వచ్చేసి పళ్ళు అనమాట, పవిటి చెంగు అంటారు కదా. సో దీనికి కూడా ఆ శారీలో ఉన్న థీమ్తోనే డిజైన్ అనేది ఇచ్చారనమాట. ప్రతి ఈ పింక్ షేడ్ వచ్చిన దగ్గరల్లా గోల్డ్ కలర్ జరీ లైన్స్తో డిజైన్ చేశారు. ఆ పింక్ షేడ్లో నాకు బ్లౌజ్ వచ్చింది, శారీలో బ్లౌజు. సో నేను శారీలో బ్లౌజ్ని యూజ్ చేయలేదు, వర్క్కి అది సెట్ అవ్వదని చెప్పారనమాట. అందుకోసమని నేను వేరేగా హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. మంచిగా బార్డర్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నానండి. దీనికి సింపుల్గా మగ్గం వర్క్ చేయించుకున్నాను. సో నాకు హెవీ వర్క్ అంటే చాలా అంటే అసలు ఇష్టం ఉండదు, చాలా సింపుల్గా ఉండటం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే నేను చాలా సింపుల్గా చేయించుకున్నాను. మగ్గం వర్క్ కూడా చాలా నీట్గా ఫినిష్ చేశారండి. ఇలా నేను చాలా సిం సింపుల్ డిజైన్ని ఇట్లా చేయించుకున్నాను. చూడండి వర్క్ ఎలా ఉందో, మీరు జూమ్లో నేను చూపిస్తున్నాను చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగా చేశారు. ఇక్కడే మా ఇంటికి దగ్గరలో ఒక బొటీక్లో చేయించాను అనమాట.
మంచిగా చేశారు వర్క్ అనేది. సో మగ్గం వర్క్ అంటే మీకు తెలిసిందే కదా ఎంత కాస్ట్ ఉంటుందో, టూ మచ్ కాస్ట్ ఉంటుంది. కాస్టే కాదండి, కాస్ట్కి తగ్గట్టుగా వాళ్ళ కష్టం కూడా చాలా చాలా, అంటే వాళ్ళు కళ్ళు అంతా ఎంత తీక్షణంగా చూస్తూ వర్క్ చేయాలన్నమాట. వాళ్ళ కష్టానికి టూ మచ్ కాస్ట్ ఉండడం అనేది నాకు ఓకే అనిపిస్తుంది. సో ఇలా మిగిలిన పార్ట్ అంతా అలా ప్లెయిన్గా వదిలేయకుండా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో మంచి శారీ కలర్ కాంబినేషన్లోనే ఫ్లవర్ డిజైన్తో ఫినిష్ చేశారనమాట. అలాగే నెక్కి ఇచ్చిన డిజైనే ఇక్కడ హ్యాండ్స్కి బార్డర్లో ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ ఇలా ప్లెయిన్గా వదిలేయకుండా ఇట్లా చక్కగా జెరీ లైన్స్ ఇచ్చేసి పర్ల్ డిజైన్తో లైన్స్ ఇచ్చారనమాట. నాకు చాలా నచ్చింది. అవన్నీ పర్ల్స్ అనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ హ్యాంగింగ్స్ వచ్చేసి డోరీస్ మంచిగా మంచి శారీలో ఉన్న పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా బాగుంది, ఇది కూడా చాలా నచ్చింది నాకు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. Sari price three thousand five hundred అంటే నాకు ఇంచుమించు blouse కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అయిందండి. ఓన్లీ మగ్గం వర్కే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. అండ్ blouse హాఫ్ పట్టు blouse కదండి, blouse తీసుకున్నందుకు ఒక ప్రైజు, ఆ blouse stitch చేసినందుకు ఒక ప్రైస్, మొత్తంగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నాకు blouse కూడా పడిపోయింది. సో శారీ ఎంత ఉందో వర్క్ కూడా అంతే కాస్ట్ ఉందండి. సో నాకు అలా పడింది అనమాట. మీకు ఎలా మీకు ఎలా అనిపించింది ఈ శారీ అండ్ blouse మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నాకైతే ఇది నచ్చింది. నేను ఒక ఫోర్ శారీస్ ట్రై చేసిన తర్వాత ఈ శారీని వేర్ చేసుకొని చూశానండి, ట్రయల్ చేశాను, చాలా బాగా అనిపించింది. సో నేను ఈ శారీ తీసుకున్నాను మా తమ్ముడు పెళ్ళికి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ శారీ నేను వేర్ చేసిన తర్వాత నా పిక్, మా తమ్ముడు పెళ్ళిలో తీసిన పిక్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. నాకు ఎలా ఈ శారీ నప్పిందా లేదా, నాకు నచ్ నాకు ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. నెక్స్ట్ సెకండ్ శారీ అనమాట. సెకండ్ శారీ అనేది కొంచెం డిఫరెంట్లో తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ శారీ మా అమ్మ కోసం తీసుకున్నాను అనమాట. సో నేను మా అమ్మ కోసం తీసుకున్నాను మా తమ్ముడు పెళ్ళికి. ఈ శారీలో బార్డర్స్ అనేవి రెండు ఈక్వల్ లెంత్లో ఉన్నాయి. సో ఇలా షైనింగ్గా కాపర్ లైన్స్ వచ్చాయన్నమాట. అండ్ ఆ blue colour shade and copper lines రెండు మిక్స్డ్ అప్లో వచ్చాయి. సో షైనింగ్గా ఉంది బాగా. సో శారీ మొత్తం కూడా కాపర్ లైన్స్ ఇచ్చారు. అప్పుడు ఇది చాలా ట్రెండ్ అనమాట, చాలా బాగుంది. అండ్ అంటే ఆరెంజ్ షేడ్లో కనిపిస్తుంది మీకు వర్క్. వర్క్ మాత్రం ఆ వర్క్ అంతా శారీ మొత్తం వచ్చింది. సో నాకు తెలిసినంత వరకు ఇది థ్రెడ్ వర్క్, అంటే శారీలోనే థ్రెడ్ అనమాట. సో ఇలా డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ వచ్చేసింది అనమాట. సో దాన్ని వర్క్ అని అనకూడదు, నాకు తెలిసినంత వరకు డిజైన్ అంటే సరిపోతుంది. సో ఆ డిజైన్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసింది. అండ్ కొంగు అనేది ఈ బార్డర్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. అది కూడా షైనింగ్గా ఉంది, చాలా బాగుంది. సో నేను దీనికైతే వేరే బ్లౌజ్ పీస్ అయితే ఏం తీసుకోలేదు. శారీలో వచ్చిన బ్లౌజ్కి మగ్గం వర్క్ చేయించాను. వర్క్ మాత్రం రెండింటికి మగ్గం వర్కే చేయించానండి, కంప్యూటర్ వర్క్ ఏం చేయించలేదు. సో మా తమ్ముడు పెళ్ళి కదా, కొంచెం గ్రాండ్గా కనిపించాలని నేను మగ్గం వర్కే చేయించాను. సో ఇది పళ్ళు కొంగు అనమాట, చాలా బాగా ఇచ్చారు కాపర్ లైన్స్తోని అండ్ ఈ శారీలో ఉన్న బ్లూ కలర్ లైన్స్తోని ఫినిష్ చేశారు. కొంగు కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఆ వర్క్ విషయానికి వస్తే మా అమ్మకని నేను వర్క్ చేయించానండి ఈ శారీకి. బట్ మా అమ్మ తీసుకోలేదు, నాకే ఇచ్చేసింది. సో అలాగా మన అకౌంట్లోకి ఈ శారీ కూడా వచ్చేసింది అనమాట. యాక్చువల్గా ఈ శారీ అయితే నేను తీసుకుంది మా అమ్మ కోసము. సో మా అమ్మ కూడా ఎప్పుడూ వేసుకోదు కదా మగ్గం వర్క్స్, మా తమ్ముడు పెళ్ళికైనా వేసుకుంటుందని నేను వర్క్ చేయించాను. బట్ మా అమ్మకి ఎందుకో అంటే ఎప్పుడు వేసుకోలేదు కదా, కొంచెం హెవీ అనిపించింది అనుకుంటాను. సో నేను వేసుకోను అనేసింది, నాకు ఇచ్చేసింది, నేనే వేసేసుకున్నాను అనమాట. సో నేను ఇది వ్రతంలో కట్టుకున్నాను. అండ్ ఈ వర్క్ వచ్చిన వర్క్ విషయానికి వచ్చేటప్పటికి కొంచెం ముందుటి బ్లౌజ్ లాగే ఉంటుందండి. అంటే నేను మా అమ్మ కోసం చేయించాను కదా, అందువల్ల డిజైన్ మాత్రం కొంచెం ఒకేలాగా ఉంటుంది, ఒకేలాగా ఉంటుంది కానీ ఒకే డిజైన్ కాదు. చూస్తానికి ప్యాటర్న్ ఒకలాగా ఉంటుంది అనమాట. సో శారీలో ఉన్న ఆరెంజ్ షేడ్తోని అండ్ పర్ల్స్తోని డిజైన్ ఫినిష్ చేశారు. ఇట్లా సేమ్ అలాగే అంటే మిగిలిన పార్ట్ ఖాళీగా ఉండకుండా, అంటే ప్లెయిన్గా ఉండకుండా చిన్న చిన్న ఫ్లవర్తో పర్ల్ అండ్ కుందన్ వర్క్తో ఫినిష్ చేశారనమాట. సేమ్ డిజైన్ నెక్కి ఏదైతే ఇచ్చారో అదే హ్యాండ్కి కూడా ఇచ్చారు. అలాగే ఆ ఫ్లవర్స్ అనేవి ప్లెయిన్గా ఉంచకుండా అక్కడక్కడ ఫ్లవర్స్ హ్యాండ్కి కూడా వేశారనమాట. సింపుల్గా ఇలా ఫినిష్ చేశారు. మా అమ్మకి డోరీస్ అస్సలు ఇష్టం ఉండదు, వేసుకోదు అసలు, ఏ బ్లౌజ్కి వేసుకోదు అనమాట. సో మా అమ్మ అలా వేసుకుంటుంది అని చెప్పేసి నేను డోరీస్ ఇవ్వలేదన్నమాట. అదే నాకు కుట్టించుకున్నట్టయితే కంపల్సరీ డోరీస్ హ్యాంగ్ చేసుకునేదాన్ని. నేను నా కోసం స్టిచ్ చేయించలేదు, మా అమ్మ కోసం స్టిచ్ చేయించాను కాబట్టి నేను డోరీస్ ఇవ్వలేదు. కానీ ఫైనల్గా ఈ శారీ అయితే మన అకౌంట్లోకే వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. శారీ ఫైవ్ థౌజండ్ పడింది. అండ్ బ్లౌజ్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యింది. మగ్గం వర్క్ సేమ్ ఇంకా ఆ బ్లౌజ్ లాగే ఇది కూడా పడింది అనమాట. సో శారీతో పాటు వర్క్ బ్లౌజ్ కూడా పడుతుందన్నమాట. సో ఈ శారీలో నేను దిగిన పిక్ని కూడా ఇలా యాడ్ చేస్తున్నాను, చూడండి. ఈ శారీ నాకు ఎలా అనిపించిందో మీరు నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి third sari, last but not but not least అంటారు కదా, అలా ఉంటుంది ఈ శారీ. ఈ శారీ నేను రిసెప్షన్ కోసం తీసుకున్నాను.
చూడండి ఇది ఎలా ఉందో, ఫుల్ వర్క్ శారీ లాగా ఉంటుందండి. రిసెప్షన్ అంటే జనరల్గా నైట్ ఉంటుంది కదా, ఈ శారీ నైట్ కట్టుకుంటే సూపర్ సూపర్ ఉంటుందండి, షైన్ అవుతూ ఉంటుంది. అండ్ మంచి వైన్ కలర్ శారీ అనమాట. వైన్ అండ్ గోల్డ్ కలర్తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో ఆ వర్క్ అంతా థ్రెడ్ వర్కేనండి. ఎలా అంటే మధ్యలో మధ్యలో సర్కిల్స్ ఉన్నాయి కదా, ఆ సర్కిల్స్లో మాత్రమే స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. అండ్ బార్డర్కి ఇట్లా హాఫ్ మూన్ షేప్లో ఉంది కదా, ఆ హాఫ్ మూన్లో మాత్రమే స్టోన్ వర్క్ ఇచ్చారు. రిమైనింగ్ పార్క్ రిమైనింగ్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్కే ఫినిష్ చేశారనమాట. చాలా చాలా బాగుంది. ఇది ఎట్లా ఉందంటే స నెక్లెస్ లాగుంది అంచు, అట్లా అట్లా ఫినిష్ చేశారనమాట. సో మనం ఈ శారీ మీదకి జ్యువెలరీ వేసుకోకున్నా కానీ చాలా బాగుంటుంది. ముందు రెండు శారీస్ ఏమో పట్టు శారీస్ కాబట్టి లాంగ్ జ్యువెలరీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి అయితే జ్యువెలరీ వేసుకోకపోయినా బాగుంటుంది, ఎందుకంటే ఈ అంచు డిజైనే ఒక మంచి జ్యువెలరీ లుక్లో జ్యువెలరీ థీమ్లో చేశారనమాట. సో దీని బ్లౌజు నేను నార్మల్గా బ్లౌజు ఈ శారీలో బ్లౌజ్ పీసే వాడాను. అండ్ వర్క్ కూడా ఏం చేయించలేదు. శారీకి అంటే బ్లౌజ్కి ఏ వర్క్ అయితే వచ్చిందో శారీలో ఉన్న వర్కే బ్లౌజ్కి కూడా ఇచ్చారు కొంచెం. సో దాన్నే యూస్ చేసి స్టిచ్ చేయించుకున్నాను. లైట్గా పైపింగ్ ఇప్పించాను, గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చారు. సో చాలా సన్నగా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మాత్రం బ్లౌజ్కి నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను, మంచి మంచిగా లుక్ బాగుంటుంది అనేసి. షార్ట్ హ్యాండ్స్ అయితే మనకి వర్క్ అనేది చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది కదా. సో బ్లౌజ్ కూడా బోర్డర్లో వర్క్ ఇచ్చారనమాట, అందుకే నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఈ శారీని కూడా నేను వేర్ చేసిన ఒక పిక్ని అయితే మీకు నేను యాడ్ చేస్తాను. ఈ మూడు శారీస్లో ఏది నాకు బాగుందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండి. నేను ఇది ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను. ముందు రెండు శారీస్ సిఎంఆర్లోనే తీసుకున్నాను, అంటే నాకు ఒకటి మా అమ్మకు ఒకటి అని చెప్పి తీసుకున్నాను కదా. అండ్ ఈ శారీ మాత్రం నేను ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను అనమాట. అంటే సడన్గా తీసుకున్నాను, అందుకనే ఆర్ఎస్ బ్రదర్స్లో అనమాట. అండ్ ఇవేనండి నా త్రీ శారీస్. సో ఈ త్రీ శారీస్ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే నాకు ఏ శారీ బాగుందో కూడా కామెంట్ చేయండి. అండ్ నేను చేసుకున్న నేను చేయించుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నాను కదా, ఆ వర్క్ ప్రైస్ అనేది రీజనబులా కాదా కూడా కామెంట్ చేయండి. నేను మా ఇంటి దగ్గర ఒక చిన్న బొటిక్లో చేయించుకున్నాను, ఆవిడైతే బాగా చేశారు. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that మీకు నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Okay, bye friends, take care, bye bye.